Hello అండి, welcome to my channel. So ఈరోజు టాపిక్ వచ్చేసి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, అలాగే థర్డ్ పార్టీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అంటే you versus third party అనమాట ఈరోజు టాపిక్. మీకు నా రీడింగ్ నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో that నేను ఈ వీడియోస్ చేసినా కానీ నోటిఫికేషన్స్ అనేవి మీకు టైం టు టైం వస్తాయి. ఇది జెండర్ స్పెసిఫిక్ రీడింగ్ కాదు కాబట్టి అమ్మాయిలు, అబ్బాయిలు, పెళ్ళైన వాళ్ళు, పెళ్ళి కాని వాళ్ళు, సింగిల్ మదర్, సింగిల్ ఫాదర్స్ ఎవరైనా ఈ వీడియో చూడొచ్చండి. జెండర్ స్పెసిఫిక్ రీడింగ్ కాదు కాబట్టి అమ్మాయిలు, అబ్బాయిలు, పెళ్ళైన వాళ్ళు, పెళ్ళి కాని వాళ్ళు, సో ఎవరైనా చూడొచ్చు. అండ్ టైమ్లెస్ రీడింగ్ కాబట్టి ఎప్పుడైనా చూడొచ్చు. సో నేను 2 టైమ్స్ చెప్పాను అనుకుంటా, సో జెండర్ స్పెసిఫిక్ అనేసి, సో పర్లేదు. సో అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే నా నంబర్ టైటిల్లో ఉంటుంది, 6300509679. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేయొచ్చండి. అండ్ ప్లీజ్ నార్మల్ కాల్స్ కానివ్వండి, వాట్సాప్ కాల్స్ కానివ్వండి చేయకండి. వాట్సాప్లో మెసేజ్ చేయండి, నేను రిప్లై ఇస్తాను పర్సనల్ రీడింగ్కి అయితే. ఓకే, సో చూద్దామండి. ఫస్ట్ మీ పర్సన్ ఫీలింగ్స్ మీ మీద అలాగే థర్డ్ పార్టీ మీద చూసే ముందు మీ పర్సన్ సారీ మీ ఎనర్జీ ఎలా ఉందనేది చూద్దాం. ఓకే, దాని తర్వాత మీ పర్సన్ ఫీలింగ్స్ చూస్తాను మీ మీద అలాగే థర్డ్ పార్టీ మీద. ఫస్ట్ ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో మీ ఎనర్జీ చెక్ చేస్తాను. ఓకే, ఇక్కడ స్టార్ ఉంది, అలాగే ఫూల్ ఉంది అండ్ 5 ఆఫ్ పెంటికల్స్. సి అండి, మీలో ఏంటంటే ఫెయిత్ అనేది ఎక్కువైంది. అంటే ఫెయిత్ అంటే నమ్మకం, ట్రస్ట్ యూనివర్స్ మీద. అండ్ అంటే ఏదైనా సరే ముందు మీరు ఎలా ఉండేవాళ్ళంటే ఇది జరగదు, నాకు తెలుసు అన్నట్టుగా నెగటివ్గా మీలో ఒక అభిప్రాయం ఉండేది. బట్ ఇప్పుడు ఏంటంటే మీలో నమ్మకం అనేది పెరుగుతుంది అండ్ మీరు థింగ్స్ని let go చేస్తున్నారు. ఓకే, మీలో let go energy వస్తుందంటే మీరు ఎక్కువగా ఎవరిని చేస్ చేయట్లేదు అండ్ ఎక్కువ తాపత్రయపడట్లేదు. ఎందుకంటే కనెక్షన్లో ఏంటంటే మీరు చాలా హర్ట్ అయ్యారు. అంటే మీరు ఎలాంటి రోజులు కూడా చూసి ఉండి ఉంటారంటే లైక్ మీ పర్సన్ మీకు మెసేజ్ చేయకపోవడం, కాల్ చేయకపోవడం, అంటే ఆ పర్సన్ మిమ్మల్ని ప్రతిసారి, మీరు నమ్మిన ప్రతిసారి ఈ పర్సన్ మిమ్మల్ని ఎలా ట్రీట్ చేశారంటే మీరు నథింగ్, మీరు ఇంపార్టెంట్ కాదు, మీకు అంత వాల్యూ లేదు తన లైఫ్లో అనేలాగా ట్రీట్ చేశారు. అది మిమ్మల్ని చాలా హర్ట్ చేసింది. సో అందుకనేసి ఈ పర్సన్ మిమ్మల్ని ఎంత అయితే హర్ట్ చేశారో దాంట్లో నుంచి మీరు పూర్తిగా హీల్ అవుతున్నారు. ఇంకా పూర్తిగా అవ్వలేదు హీల్, బట్ డెఫినెట్లీ మీరు హీలింగ్ ప్రాసెస్లో ఉన్నారు ప్రజెంట్. అండ్ ఏంటంటే మీరు థింగ్స్ని let go చేస్తున్నారు, అంటే యూనివర్స్ మీద వదిలేస్తున్నారు. అండ్ మీలో ఏంటంటే సెల్ఫ్ లవ్ అనేది ఎక్కువ అవుతుంది. అండ్ చాలామంది ఇక్కడ ఫైనాన్షియల్ స్టేబిలిటీ గురించి కూడా ఆలోచిస్తున్నారు, వాళ్ళ కెరియర్ గురించి కూడా ఆలోచిస్తున్నారు. అండ్ ఎవరైతే ఫైనాన్షియల్ లాస్ నుంచి వెళ్తున్నారో లేదంటే లాస్ అనేది జరుగుతుందో మీ లైఫ్లో, అది పోయే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ మీ ఎనర్జీ వచ్చేసి చాలా పాజిటివ్గా ఉంది అండ్ మీరు హీల్ అవుతున్నారు, హ్యాపీగా ఉండడానికి ట్రై చేస్తున్నారు. ఓకే, అప్పుడప్పుడు మీకు గుర్తొస్తుంది లైక్ మీ పర్సన్ మిమ్మల్ని ఎలా ట్రీట్ చేశారు, ఎలా మిమ్మల్ని అంటే ఒక్కొక్కసారి ఎలా మీ పర్సన్ మిమ్మల్ని ట్రీట్ చేశారంటే లైక్ మీకే మీ మీద డౌట్ వచ్చేలాగా. అంటే నిజంగా నేను అంత చెడ్డదానా? లేదంటే నిజంగా నేను అంత చెడ్డవాడినా? ఈ పర్సన్ నన్ను ఇలా ట్రీట్ చేస్తున్నారు అనేసి మీకు అలా డౌట్ వచ్చి మిమ్మల్ని మీరు మీ మీద మీకు కోపం వచ్చినట్టయితే కనెక్షన్‌లో చూడండి, మీ తప్పు లేదు ఈ కనెక్షన్‌లో. బట్ మీ పర్సన్ ఎలా మీతో మైండ్ గేమ్స్ ఆడారంటే, మిమ్మల్ని ఎలా ట్రీట్ చేశారంటే సో that మీ మీద మీకే డౌట్ వచ్చేలాగా అండ్ మీ మీద మీకే కోపం వచ్చేలాగా ఈ పర్సన్ చేశారు ఒకానొక టైంలో. ఓకే. బట్ మీరు మీ ఎనర్జీ చాలా బాగుంది అండ్ మీరు హీల్ అవుతున్నారు కూడా. ఓకే. సో చూద్దామండి. సో మీ పర్సన్ ఫీలింగ్స్ మీ మీద చూస్తాను ఫస్ట్, తర్వాత థర్డ్ పార్టీ మీద చూద్దాం. సో ఇక్కడ ఎవరైతే చూస్తున్నారో మీ పర్సన్ గురించి ఆలోచించండి. ఎవరి గురించి అయితే I mean ఆలోచించి రీడింగ్ చూస్తున్నారో ఆ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది చూద్దాం. మీకు నా రీడింగ్ నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయడం మర్చిపోకండి అండ్ కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా రాయండి క్లెయిమ్ this reading. And చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీకు నచ్చినట్టయితే ఇలాంటి వీడియోస్ మీరు డైలీ చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు నా ఛానల్కి. ఓకే. మీ పర్సన్ ఫీలింగ్స్లో ఫస్ట్ కార్డ్ వచ్చేసి ఎయిట్ ఆఫ్ సోర్డ్స్ అండి. నెక్స్ట్ వచ్చేసి four of cups, two of pentacles, six of cups, eight of pentacles, page of cups, knight of cups, queen of wands, ace of swords clarifier, hermit, high priestess, nine of cups and king of swords. Okay. ఇప్పుడు మీ పర్సన్ ఫీలింగ్స్ థర్డ్ పార్టీ గురించి ఎలా ఉన్నాయి అనేది చూద్దాం. ఓకే. మీ లైఫ్లో ఎవరైతే థర్డ్ పార్టీ ఉన్నారో, ఎవరైనా సరే, ఇక్కడ రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా ఫ్యామిలీ అయినా ఎవరైనా సరే, మీ పర్సన్ ఫీలింగ్స్ ఏం ఆలోచిస్తున్నారు థర్డ్ పార్టీ గురించి. Six of wands, seven of swords, hanged man, nine of swords, nine of wands, knight of wands, two of swords, page of wands, two of wands, sun, three of pentacles and king of cups. Okay. Bottom of the deck వచ్చేసి ఇక్కడ డెవిల్ ఉంది. సో డెవిల్ తీసుకుంటున్నాను నేను ఇక్కడ. Devil clarifier, eight of cups. Okay. Four of pentacles. So ఇక్కడ మీ పర్సన్ ఫీలింగ్స్ ఫస్ట్ మీ గురించి ఏముందంటే ఇక్కడ ఎయిట్ ఆఫ్ సోర్డ్స్ ఉందండి. అంటే మీ పర్సన్ చాలా స్టక్ ఎనర్జీలో ఉన్నారు. అంటే ఈ పర్సన్కి ఏం కావాలి అంటే ఈ పర్సన్కి ఏం కావాలి అన్నది క్లారిటీ ఉంది. బట్ అది ఎలా తీసుకోవాలి అన్నది క్లారిటీ లేదు ఈ పర్సన్కి. ఇప్పుడు ఈ పర్సన్కి మీరు కావాలి, కానీ ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే ఎప్పుడు ఒక బౌండరీ సెట్ చేసుకుంటారు, అందులోంచి బయటికి రాలేని పరిస్థితి. అంటే రాగలరు, రావాలి అంటే రాగలరు, రాలేకపోవడం కాదు. బట్ ఏంటంటే ఈ పర్సన్ భయాలు, ఈ పర్సన్ సొసైటీ కాన్షియస్, ఈ పర్సన్ ఓవర్ థింకింగ్ ఈ పర్సన్ ఆపేస్తున్నాయి. ఇవే కారణాలు ఈ పర్సన్ని ఆపడానికి రీజన్. ఇంకేం లేదు. సో, ఈ పర్సన్ ఒకవేళ డెఫినెట్‌గా ధైర్యం చేస్తే, ఇక్కడ ఎవరైతే అన్‌మ్యారీడ్ వాళ్ళు చూస్తున్నారో, ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే, ఇక్కడ ఒకవేళ మీరు మ్యారీడ్ పర్సన్‌తో డీల్ అవుతున్నా, లేదంటే ఎస్పెషల్లీ అన్‌మ్యారీడ్ పర్సన్‌తో మీరు డీల్ చేస్తున్నట్టయితే, ఆ పర్సన్ నుంచి మీకు క్లారిటీ రావట్లేదు. అంటే ఆ పర్సన్ మిమ్మల్ని స్టక్ చేస్తున్నాడు. అంటే చేస్తున్నాడు లేదంటే చేస్తుంది, మీ జెండర్ ప్రకారం తీసుకోండి. అండ్ ఈ పర్సన్ వల్ల ఏంటంటే లైఫ్‌లో మీరు కూడా ముంగటికి వెళ్ళలేకపోతున్నారు. ఈ పర్సన్‌తో మీరు క్లారిటీగా ఉండలేకపోతున్నారు. అలాగనేసి మీరు ముంగటికి కూడా వెళ్ళలేకపోతున్నారు. ఒక స్టక్ సిట్యుయేషన్‌లో ఉన్నారు. ఒకవేళ మీరు మ్యారీడ్ పర్సన్‌తో డీల్ అవుతున్నట్టయితే ఈ పర్సన్ వల్ల మీరు చాలా కన్‌ఫ్యూజ్డ్‌గా ఉంటున్నారు. ఒక్కొక్కసారి మీకు అనిపిస్తుంది ఈ పర్సన్‌కి అసలు మీ మీద ఎమోషన్స్ లేవు, లవ్ లేదు. అన్‌మ్యారీడ్ వాళ్ళు చూస్తున్నా సరే మీకేమనిపిస్తుందంటే ఈ పర్సన్‌కి అసలు ఎమోషన్సే లేవు. ఏదో టైమ్ పాస్ కోసం ఉంటున్నారు. టైంకి కాల్ చేయరు, ఎఫర్ట్స్ పెట్టరు. ప్రతి దానికి నేనే ఎక్కువగా ఇనిషియేట్ తీసుకోవాలి, నేనే ప్రేమ చూపించాలి తప్ప ఈ పర్సన్ ఎలాంటి ప్రేమ వ్యక్తపరచట్లేదు, ఎలాంటి ప్రేమ చూపించట్లేదు అని ఒక నిరాశ ఏమంటారు బాధ అనేది మీలో ఎక్కువ కనిపిస్తుంది. అండ్ ఇక్కడ ఏంటంటే ఈ పర్సన్ ఎలా చేస్తున్నారంటే మీకు టైం ఇవ్వట్లేదు, అలాగని మిమ్మల్ని పూర్తిగా వదిలేయట్లేదు. అంటే అటు కాకుండా ఇటు కాకుండా స్టక్ చేసేస్తారు ఈ పర్సన్. అది మీకు చాలా ఇరిటేటింగ్‌గా ఉంటది ఈ పర్సన్ విషయంలో. అండ్ నెక్స్ట్ వచ్చేది ఇక్కడ ఫోర్ ఆఫ్ కప్స్ అండి. ఒకవేళ మీరు మ్యారీడ్ పర్సన్‌తో డీల్ అవుతున్నట్టే ఈ పర్సన్ ఏంటంటే మీరు కావాలనుకుంటున్నారు, బట్ ఆ థర్డ్ పార్టీని వదిలేయడానికి సిద్ధంగా లేరు. ఆ థర్డ్ పార్టీతో ఆ పర్సన్ ఉండాల్సిందే, because ఆ పర్సన్‌తో ఏం బెనిఫిట్స్ ఉన్నాయి ఏంటి అనేది ఇక్కడ థర్డ్ పార్టీ దగ్గరకు వచ్చినప్పుడు నేను ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను. బట్ ఇక్కడ ఏం కనిపిస్తుందంటే మీ పర్సన్ థర్డ్ పార్టీతో ఉంటున్నారు, but at the same time మీరు కూడా కావాలనుకుంటున్నారు. బట్ మీరు ఏదైతే ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారో ఇక్కడ అది పర్సన్ ఇవ్వట్లేదు, మీరు మ్యారీడ్ పర్సన్‌తో డీల్ అయినట్టయితే. ఇక్కడ ఎవరైతే అన్‌మ్యారీడ్ వాళ్ళు చూస్తున్నారో ఇక్కడ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో, ఒకవేళ వాళ్ళ ఫ్యామిలీ అయినా అదర్ పర్సన్ అయినా కూడా ఈ పర్సన్ ఇక్కడ పూర్తిగా వదిలేయలేదు థర్డ్ పార్టీని. అలాగనేసి మిమ్మల్ని వదిలేయాలని లేదు, ఈ పర్సన్ యాక్సెప్ట్ చేస్తున్నారు మిమ్మల్ని. కానీ ఇక్కడ వీళ్ళని వదిలేసి యాక్సెప్ట్ చేస్తున్నట్టు కనిపించట్లేదు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఒక పర్సన్ని మీరు చూడొచ్చు, అంటే త్రీ ఆఫ్ కప్స్ని చూస్తున్నారు, అంటే థర్డ్ పార్టీని చూస్తున్నారు. బట్ ఈ పర్సన్ ఫేస్లో ఎలాంటి హ్యాపీనెస్ లేదు, మీరు చూడొచ్చు. మీకు చూపిస్తున్నాను కార్డు. చాలా సాడ్గా ఉన్నాడు ఈ పర్సన్. అంటే ఇక్కడ థర్డ్ పార్టీని చూస్తున్న మీ పర్సన్ సాడ్గా ఉన్నాడంటే ఇక్కడ థర్డ్ పార్టీ వల్ల ఈ పర్సన్ ప్రజెంట్గా హ్యాపీగా లేడు. కానీ స్టిల్ థర్డ్ పార్టీని చూస్ చేసుకున్నారు, because ఆ పర్సన్కి థర్డ్ పార్టీ ఫ్యామిలీ అయి ఉంటే, లేదంటే అక్కడ ఏమన్నా మనీ బెనిఫిట్ ఉంటే డెఫినెట్లీ థర్డ్ పార్టీని చూస్ చేసుకుంటాడు మీ పర్సన్. యాక్చువల్లీ మీ పర్సన్లో ఉన్న ప్రాబ్లం ఏంటంటే ఆ పర్సన్ డెసిజన్స్ ఏవైతే ఉన్నాయో అవి బై హార్ట్ ఈ పర్సన్ తీసుకోవట్లేదు. ఎలా అంటే ప్రాక్టికల్గా ఆలోచించి తీసుకుంటున్నాడు. ఓకే, నేను ఈ పర్సన్ని చూస్ చేసుకుంటున్నా అంటే సమాజం పరంగా నాకు ఇదే కరెక్ట్. సమాజపరంగా నేను ఇలాగే ప్రవర్తించాలి. అంటే తన మనసులోని మాట ఈ పర్సన్ వినట్లేదు. అలా ప్రాక్టికల్‌గా ప్రవర్తించి ప్రాక్టికల్ డెసిషన్స్ తీసుకొని ఈ పర్సన్ హర్ట్ అవుతున్నారు. అండ్ మిమ్మల్ని కూడా హర్ట్ చేస్తున్నారు ఈ కనెక్షన్‌లో బాగా. అండ్ ఎవరైతే అన్‌మ్యారీడ్ వాళ్ళు చూస్తున్నారో మీ పర్సన్ వాళ్ళ ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇస్తున్నాడు. అలాగనేసి మీకు కూడా సరే నీకు నా ఫ్యామిలీని నేను చూస్ చేసుకుంటున్నాను. నీ నీ నీకెలాంటి నేను క్లారిటీ ఇవ్వలేను అన్నట్టుగా మిమ్మల్ని వదిలేసి అయినా కనీసం మీకు ఒక క్లారిటీ ఇచ్చిన క్లారిటీ ఇస్తున్నట్టు కూడా మీ పర్సన్ కనిపించట్లేదు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ పర్సన్ పూర్తిగా మిమ్మల్ని తన వాళ్ళని కూడా చేసుకోవట్లేదు. సో ఏంటంటే stuck energy type of situation ఇక్కడ కనిపిస్తుంది. అండ్ ఇక్కడ టూ ఆఫ్ పెంటికల్స్ ఏం కనిపిస్తుందంటే ఇప్పుడు మీ పర్సన్ చాలా విషయాలు జగులు చేయడానికి ట్రై చేస్తున్నారు. ఇక్కడ థర్డ్ పార్టీని మేనేజ్ చేస్తున్నారు, ఇక్కడ మిమ్మల్ని మేనేజ్ చేస్తున్నారు. అటు ఇటు మీ పర్సన్ మేనేజ్ చేయలేని పరిస్థితి, బ్యాలెన్స్ చేయలేకపోతున్నారు. ఇక్కడ చూడండి, ఒక పర్సన్ టూ పెంటికల్స్ని బ్యాలెన్స్ చేయడానికి చూస్తున్నారు. బట్ అది బ్యాలెన్స్ అవ్వట్లేదు. సో అలాంటి కైండ్ ఆఫ్ సిచ్యువేషన్. అండ్ ఈ పర్సన్కి మీరు కావాలి, థర్డ్ పార్టీ కావాలి. బట్ ఏంటంటే ఈ పర్సన్ ఏంటంటే ఈ పర్సన్లో ఉన్న తప్పు ఏంటంటే ఆ పర్సన్ వాళ్ళ కంఫర్ట్ జోన్ చూసుకుంటున్నారు. అంటే ఇప్పుడు ఈ పర్సన్ ఎలాంటి డెసిషన్స్ ఆలోచిస్తున్నాడంటే దానివల్ల ఈ పర్సన్కి నష్టం రాకూడదు, అలాగే థర్డ్ పార్టీ వల్ల ఇతనికి ప్రాబ్లము రాకూడదు. కానీ మీరెలా హర్ట్ అవుతున్నారు, మీ ఫీలింగ్స్ ఎడిపోతున్నాయి అనేది పర్సన్ ఇంకా ఆలోచించట్లేదు ఇక్కడ. ఇక్కడ సిక్స్ ఆఫ్ కప్స్, మీతో తనకి పాస్ట్ లైఫ్ కనెక్షన్ ఉండొచ్చు, పాస్ట్ లైఫ్ లైఫ్ మీరు ఆ పర్సన్తో షేర్ చేసుకొని ఉండొచ్చు. ఈ పర్సన్కి మీ మీద కేరింగ్ ఉంది. సి అండి, కేరింగ్ ఉంది, ఎమోషన్స్ ఉన్నాయి, బట్ డెసిజన్ మేకింగ్ లేదు. ఎమోషన్స్ ఉంటే సరిపోదు. కానీ ఒక పర్సన్ని మనం లవ్ చేసినప్పుడు, ఆ పర్సన్ మన వాళ్ళు అనుకున్నప్పుడు అక్కడ ఎఫర్ట్స్ అనేవి చాలా ముఖ్యం. ఓకే, అది మీ పర్సన్లో ల్యాక్ కనిపిస్తుంది. అండ్ ఒక్కొక్కసారి ఏంటంటే మీరు ఎప్పుడైనా ఈ పర్సన్తో కమిట్మెంట్ గురించి అడిగినా, లేదంటే క్లారిటీ గురించి అడిగినా ఈ పర్సన్ ఏం చేస్తారంటే వాళ్ళ వర్క్లో బిజీగా ఉండడానికి ట్రై చేస్తారు, లేదంటే మిమ్మల్ని ఇగ్నోర్ చేయడానికి ట్రై చేస్తారు, ఎక్కువ టైం వాళ్ళ కెరియర్లో ఇవ్వడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి మీ పర్సన్ బిహేవియర్ చాలా చాలా వియర్డ్గా ఉంటుందండి మీ కనెక్షన్లో. ఎందుకంటే ఇప్పుడు మీరు నార్మల్గా ఉన్నంతసేపు ఈ పర్సన్ బాగానే ఉంటారు. బట్ అన్మ్యారీడ్ వాళ్ళు ఎవరైతే చూస్తున్నారో మీరు ఎప్పుడైతే కమిట్మెంట్ గురించి అడుగుతారో ఈ పర్సన్ సడన్గా కోల్డ్గా బిహేవ్ చేయడం స్టార్ట్ చేస్తారు. ఎవరైతే మ్యారీడ్ పర్సన్ వాళ్ళతో డీల్ అవుతున్నారో మీ పర్సన్ నుంచి మీరు కమిట్మెంట్ ఎక్స్పెక్ట్ చేయట్లేదు, మ్యారేజ్ ఎక్స్పెక్ట్ చేయట్లేదు, బట్ ఒక టైం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఒక ఈ పర్సన్ ఎక్స్ప్రెస్ చేయాలని కోరుకుంటున్నారు. బట్ ఈ పర్సన్ అది దానికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఎప్పుడైతే మీరు ఏమంటారు ఎక్స్పెక్ట్ చేస్తారో ఈ పర్సన్ నుంచి. బట్ ఎప్పుడైతే మీరు ఎక్స్పెక్ట్ చేయకుండా ఈ పర్సన్ వెనకాల ఎక్కువగా అనకుండా లైక్ నాకు ఎందుకు కాల్ చేయట్లేదు, ఎందుకు మెసేజ్ చేయట్లేదు, సో అలాంటి కైండ్ ఆఫ్ బిహేవియరల్ మీరు ఉన్నప్పుడు ఏంటంటే ఆ పర్సన్ చాలా కూల్గా ఉంటారు.
బట్ ఒక్కొక్కసారి ఎలా అవుతుందంటే మీ అంతటా మీరు కాల్ చేసినా, మెసేజ్ చేసినా గానీ ఆ పర్సన్ చాలా రూడ్‌గా ప్రవర్తిస్తూ ఉంటారు. సో, అది కూడా మీకు చాలా హర్టింగ్‌గా అనిపిస్తది. సో, ఇక్కడ మీ పర్సన్ ఫీలింగ్స్‌లో ఏం కనిపిస్తుందంటే ఇప్పుడు అయితే మీ పర్సన్ మీతో యూనియన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. కొంతమందికి 6 వీక్స్‌లో యూనియన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సీ అండి, యూనియన్ అవుతుంది. బట్ ఏంటంటే మీ పర్సన్ వాళ్ళు క్లారిటీగా ఉండట్లేదు. అంటే ఏదైతే మీరు క్లారిటీ ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారో అంటే మీకు అండ్ థర్డ్, ఇప్పుడు చాలామందికి రొమాంటిక్ థర్డ్ పార్టీ ఉందనుకోండి మీ ఇద్దరి మధ్యలో. అక్కడ మీరు ఒక క్లారిటీ కావాలనుకుంటున్నారు అన్‌మ్యారీడ్ వాళ్ళు. ఒకవేళ మ్యారీడ్ వాళ్ళు చూస్తున్నట్టయితే ఆ పర్సన్ ఆల్రెడీ మ్యారీడ్ అయ్యి ఉంటే మీరు ఒక క్లారిటీ కావాలనుకుంటున్నారు ఈ పర్సన్ నుంచి. అట్‌లీస్ట్ కమిట్మెంట్ కావాలనుకోవట్లేదు మ్యారీడ్ అయిన వాళ్ళు. బట్ ఏంటంటే ఈ పర్సన్ ఒక క్లారిటీ ఇవ్వాలి. సరిగ్గా ఎఫర్ట్స్ పెట్టాలి. ఏదో టైమ్ పాస్‌కి ఉంటున్నా అంటే ఉంటున్నాను, లేదంటే లేదు పోతున్నా అనే టైప్ ఆఫ్ ఉంటే మీరు ఉండడానికి ఇష్టపడనట్టుగా కనిపిస్తుంది ఇక్కడ. లేదంటే డిసప్పాయింట్ అవుతున్నట్టుగా కనిపిస్తుంది. సీ అండి, మీ పర్సన్ మీరు ఎప్పుడైతే బాగా అవైలబుల్‌గా ఉంటారో అప్పుడు చాలా కోల్డ్‌గా ఉంటారు. బట్ ఎప్పుడైతే మీరు నో కాంటాక్ట్‌లో ఉంటారో ఈ పర్సన్ చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు అండ్ మిస్ అవుతారు అండ్ మీ దగ్గరకొస్తారు. మళ్ళీ ఎప్పుడైతే మీరు వాల్యూ ఇవ్వడం స్టార్ట్ చేస్తారో మళ్ళీ అదే గ్రాంటెడ్ ఫీలింగ్. సో, అలా గ్రాంటెడ్‌గా ఎక్కువ తీసుకుంటున్నారు. అదే మీ పర్సన్‌లో ఉన్న ప్రాబ్లమ్. సీ అండి, మీ పర్సన్‌తో మీరు ఎప్పుడైనా సరే డీల్ చేసేటప్పుడు మీ ఎనర్జీ ఎప్పుడు కూడా చేజింగ్ ఎనర్జీలో ఉంచకండి. అంటే మీరు ఎక్కువ పర్సన్‌ని ప్లీజ్ చేయడం. సీ, మీ పర్సన్‌తో మాట్లాడండి. బట్ ఏంటంటే పర్సన్‌ని ఎక్కువ ప్లీజ్ చేసేసరికి పర్సన్ చాలా ఈగో చూపిస్తున్నారు. అంటే ముందు నుంచి కూడా ఈ కనెక్షన్‌లో ఏంటంటే ఈ పర్సన్ మిమ్మల్ని కంట్రోల్ చేయడం నేర్చుకున్నారు. సో, మీరెక్కువ ఎక్స్‌పెక్ట్ చేసినప్పుడు మీరేదైనా నా నా పరంగా థింగ్స్ అవ్వాలి, నా రూల్స్ అండ్ కండిషన్స్ ప్రకారంగా థింగ్స్ అవ్వాలని మీరు ఎక్స్‌పెక్ట్ చేశారనుకోండి, ఈ పర్సన్ హర్ట్ చేస్తున్నారు మిమ్మల్ని. సో, అలాంటి కైండ్ ఆఫ్ ఎనర్జీ కనిపిస్తుంది ఇక్కడ. And Knight of Cups and High Priestess, definitely ఈ పర్సన్ మీ వైపు వస్తున్నారు. అండ్ ఈ పర్సన్ లైఫ్‌లో వుమెన్ ఉండొచ్చండి. సో, ఎవరైతే చాలా కంట్రోలింగ్ అండ్ డామినేటింగ్ వాళ్ళ మదర్ అయ్యుండొచ్చు, లేదంటే వాళ్ళ వైఫ్ అయ్యుండొచ్చు. అండ్ ఇక్కడ ఎవరైతే మ్యారీడ్ పర్సన్స్ వాళ్ళు కూడా చూస్తూ ఉండొచ్చు. మ్యారీడ్ పర్సన్స్ వాళ్ళు కూడా చూస్తున్నట్టయితే మీ హస్బెండ్ చాలా కోల్డ్, లేదంటే మీ వైఫ్ చాలా కోల్డ్‌గా బిహేవ్ చేస్తున్నారు. ఎఫర్ట్స్ అనేవి ఎక్కువ పెట్టట్లేదు రిలేషన్‌షిప్‌లో. అండ్ బ్యాలెన్స్ అనేది తీసుకురావట్లేదు. అండ్ వాళ్ళ మదర్ are ఇక్కడ మదర్ ఇన్ లా ఇష్యూస్ కూడా ఉండొచ్చు కొంతమందికి. వాళ్ళకి ఎక్కువ సపోర్ట్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. సో, ఇక్కడ మ్యారీడ్ వాళ్ళు ఎవరైతే చూస్తున్నట్టయితే ఇక్కడ ఎక్కడైతే మీ పర్సన్ మీ గురించి సపోర్ట్ ఇవ్వాలో లేదంటే మీకు సపోర్ట్ చేయాలో, సో, అక్కడ మీ పర్సన్ సపోర్ట్ చేస్తున్నట్టుగా కనిపించట్లేదు. ఎంతసేపు వాళ్ళ ఈగోలో ఉంటున్నారు, వాళ్ళ యాటిట్యూడ్‌లో ఉంటున్నారు, ఎంతసేపు వాళ్ళ ఈగోని గెలిపించుకోవడానికి చూస్తున్నారు తప్ప మీకు ఎమోషనల్‌గా సపోర్ట్ ఇవ్వట్లేదు. ఒక్కొక్కసారి కేరింగ్‌గా ఉంటున్నారు. బట్ ఎక్స్‌ప్రెసివ్‌గా ఎక్కువ ఉండట్లేదు. అంటే మీరు లవ్ కేరింగ్ అనేది బాగా మిస్ అవుతున్నారు ఈ పర్సన్ నుంచి. ఎఫర్ట్స్, సపోర్ట్ అనేది బాగా మిస్ అవుతున్నారు మ్యారీడ్ వాళ్ళు. సో అండి, ఎందుకంటే ఇక్కడ చాలామంది డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్స్ చూస్తూ ఉంటారు రీడింగ్ చూసేటప్పుడు. లైక్ మ్యారీడ్ వాళ్ళు చూస్తారు, అన్‌మ్యారీడ్ వాళ్ళు చూస్తారు, సపరేట్లీ మ్యారీడ్ వాళ్ళు సపరేట్లీ సపరేట్లీ మ్యారీడ్లో రిలేషన్లో ఉన్న వాళ్ళు కూడా చూస్తారు. సో ప్లీజ్ సపరేట్ సపరేట్ మ్యారీడ్ వాళ్ళు కూడా చూస్తున్న వాళ్ళు కూడా మీరు చెప్తున్నారంటే, సీ అండి, ఇక్కడ నేను ఎవరిని జడ్జ్ చెయ్యను. సో అందరూ చూస్తారు కాబట్టి నేను ఎవరిని జడ్జ్ చేయను. సో అందరికీ రీడింగ్ కాబట్టి సో ఆ విధంగా చెప్తున్నాను. ఓకే, సో ఈ కార్డులో ఏది ఉందో అదే చెప్తున్నాను. అండ్ ఇంకొకటి ఏంటంటే మీ పర్సన్ డెఫినెట్లీ మిమ్మల్ని విష్ ఫుల్ఫిల్మెంట్గా చూస్తారు. కానీ ఏంటంటే దానికి వాల్యూ ఇవ్వడం మర్చిపోయారు యాక్చువల్లీ. అండ్ ఈ పర్సన్లో ఏంటంటే కొంచెం ఈగో ఎక్కువే అండి, యాటిట్యూడ్ కొంచెం ఎక్కువే. సో that వాళ్ళకి ఏంటంటే ఏదన్నా తొందరగా దొరికినప్పుడు దానికి వాల్యూ, ఇప్పుడు చూడండి మనకి ఏదన్నా వచ్చిందనుకోండి మన లైఫ్లో, అండ్ మనం దేని గురించి అయితే కోరుకుంటున్నామో దానికి మనం చాలా వాల్యూ ఇస్తాం, నార్మల్గానే వాల్యూ ఇస్తాం. బట్ దేనికైతే మనం ఎక్కువ ఇష్టపడతామో, ఎవరైతే మనం ఎక్కువ ఇష్టపడతామో ఆ పర్సన్ మన లైఫ్లోకి వచ్చారనుకోండి, మనం ఇంకా వాళ్ళకి వాల్యూ ఇస్తాం, ఇంపార్టెన్స్ ఇస్తాం. బట్ ఈ పర్సన్ ఏంటంటే అప్పుడు ఎప్పుడైతే తనకి వాల్యూ దొరికిందో అప్పుడు ఈ పర్సన్ చాలా ఈగో అనేది ఎక్కువైందనమాట ఈ పర్సన్లో. అండ్ ఈ పర్సన్కి క్లారిటీ ఏంటంటే మీరు తన లైఫ్లో ఉండాలి. ఎందుకంటే ఈ పర్సన్కి ఎప్పుడైతే వాళ్ళకి టైం కావాలనిపించిందో, ఎస్పెషల్లీ వాళ్ళకి టైం కావాలనిపించిందో మీరు కావాలి, వాళ్ళకి మీతో టైం కావాలి. బట్ మీకు కావాలనిపించినప్పుడు ఆ పర్సన్ యాటిట్యూడ్ చూపిస్తారు. సో అదనమాట ఈ పర్సన్ తీరు. అండ్ ఇక్కడ చూడండి క్వీన్ ఆఫ్ వాండ్స్ ఉంది. మీరు ఎప్పుడైతే క్వీన్ ఆఫ్ వాండ్స్ ఎనర్జీలో ఉంటారో, ఇక్కడ అబ్బాయిలు చేస్తున్నా అమ్మాయిలు చేస్తున్నా ఆ పర్సన్ కరెక్ట్గా ఉంటారు. అంటే కరెక్ట్గా ఉంటారని కాదు, మారిపోతారని కాదు. బట్ ఏంటంటే ఈ ఎనర్జీలో ఉన్నప్పుడు ఏంటంటే ఈ పర్సన్ వల్ల మీరు లో అవ్వడం ఆపేస్తారు, ఈ పర్సన్ వల్ల మీరు డిప్రెస్ అవ్వడం ఆపేస్తారు. ఓకే, ఇప్పుడు మీ పర్సన్ ఫీలింగ్స్ వచ్చేసి థర్డ్ పార్టీ గురించి చూద్దాం. ఇక్కడ ఫస్ట్ వచ్చేసి సిక్స్ ఆఫ్ వాండ్స్ ఉందండి. సో సిక్స్ ఆఫ్ వాండ్స్ వచ్చేసి మీ పర్సన్ థర్డ్ పార్టీకి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించారు. ఇక్కడ రొమాంటిక్ థర్డ్ పార్టీ అయి ఉంటే మీ పర్సన్ మిమ్మల్ని చీట్ చేశారు. ఒకవేళ మీరు మ్యారీడ్ పర్సన్ అయి ఉంటే ఇక్కడ మీ పర్సన్ ఇన్లాస్ వల్ల మీకు ప్రాబ్లం అయి ఉంటే ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే మీకు సపోర్ట్ చేసే దగ్గర నుంచి పారిపోతున్నారు. అంటే మీకు సపోర్ట్ చేయట్లేదు, మీతో అబద్ధాలు ఆడుతున్నారు ఒకవేళ రొమాంటిక్ థర్డ్ పార్టీ మీ ఇద్దరి మధ్యలో ఉన్నట్టయితే. అండ్ మీ ఇక్కడ థర్డ్ పార్టీతో ఈ పర్సన్ చాలా స్టక్గా ఉన్నారు. ఓకే, ఇక్కడ హ్యాంగ్డ్ మ్యాన్ ఎనర్జీ ఉంది. అండ్ ఇక్కడ నైన్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ ఏం రిప్రజెంట్ చేస్తుందంటే ఈ పర్సన్ మెంటలీ చాలా స్ట్రెస్ అవుతున్నాడు. ఇక్కడ ఎందుకు మీ పర్సన్ మెంటలీ స్ట్రెస్ అవుతున్నారంటే ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఫ్యామిలీ థర్డ్ పార్టీ అయి ఉంటే మీ పర్సన్ చాలా ఎమోషనల్లీ కనెక్టెడ్గా ఉన్నాడు ఫ్యామిలీతో. ఎమోషనల్లీ చాలా ఎమోషన్స్గా ఇన్వెస్ట్ చేశాడు, ఎమోషనల్లీ చాలా కనెక్టెడ్గా ఉన్నాడు. ఒకవేళ రొమాంటిక్ థర్డ్ పార్టీ అయితే కూడా మీ పర్సన్ చాలా ఇంట్రెస్ట్ చూపించాడు. బట్ తర్వాత ఏమైందంటే ఇక్కడ చూడండి, థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు డెవిల్ పొజిషన్లో ఉన్నారు. అంటే డెవిల్ అంటే over obsessive, over controlling, over demanding, అండ్ ఈ ఎనర్జీ వల్లే మీ పర్సన్ మెంటలీ స్ట్రెస్ అవుతున్నారు. సీ అండి, థర్డ్ పార్టీ వాళ్ళ ఫ్యామిలీ అయి ఉంటే పర్సన్ ఏమంటారు వదిలేయాలని ట్రై చేయట్లేదు. ఇక్కడ అన్‌మ్యారీడ్ వాళ్ళు చూస్తున్నట్టయితే మీ పర్సన్ నుంచి మీరు వాళ్ళ ఫ్యామిలీతో మాట్లాడి మీకోసం డెసిషన్ తీసుకోవాలని మీరు ఎక్స్‌పెక్ట్ చేస్తున్నట్టయితే పర్సన్ ఫ్యామిలీని వదిలిపెట్టట్లేదు. ఫ్యామిలీ వల్ల స్ట్రెస్ అవుతున్నారు ఈ పర్సన్ డెఫినెట్‌లీ 100% అవుతున్నారు. బట్ స్టిల్ ఇక్కడ ఫ్యామిలీని చూస్ చేసుకోవాలి. మీరు కావాలి, మీరు కావాలి, థర్డ్ వాళ్ళ ఫ్యామిలీ కావాలన్నట్టుగా జగిల్ చేస్తున్నాడు. అంటే థర్డ్ ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీతో ఉంటున్నారు. అలాగే మిమ్మల్ని కూడా మీకు క్లారిటీ ఇవ్వట్లేదు. ఓకే. వాళ్ళ ఫ్యామిలీతో ఉంటున్నారంటే ఓకే. బట్ ఇక్కడ మీకు క్లారిటీ ఇవ్వాలి కదా! సో, అది ఇవ్వట్లేదు. సో, ఆ పర్సన్ చేస్తున్న తప్పది. అండ్ నెక్స్ట్ వచ్చేసి పర్సన్ కన్‌ఫ్యూజ్డ్‌గా ఉంటున్నారు. అంటే థర్డ్ పార్టీ విషయంలో కూడా ఈ పర్సన్‌కి ఏమవుతుందంటే మూడ్ స్వింగ్స్ అవుతున్నాయి. లేదంటే సడెన్‌గా చిరాకు అవుతున్నారు. సడెన్‌గా ఈ పర్సన్‌కి మెంటల్ స్ట్రెస్ అనేది పెరిగిపోతుంది. అండ్ ఈ పర్సన్ చాలా హర్ట్ అవుతున్నారు. ఓకే. బట్ స్టిల్ ఫ్యామిలీ కాబట్టి వాళ్ళకి మనీ స్టేబిలిటీ ఇక్కడ చూడండి ఫోర్ ఆఫ్ పెంటికల్స్, లేదంటే వాళ్ళకి ఏదన్నా బెనిఫిట్స్ కూడా చూసుకుంటున్నారు. అండ్ ఎమోషన్స్ కూడా ఉన్నాయి. ఫ్యామిలీ అయి ఉంటే ఎమోషన్స్ ఉన్నాయి ఈ పర్సన్‌కి. అండ్ రొమాంటిక్ థర్డ్ పార్టీ అయి ఉంటే మీ ఇద్దరి మధ్యలో ఈ పర్సన్ ఈ రొమాంటిక్ పార్టీకి తెలియకుండా మీతో మాట్లాడుతున్నట్టుగా కనిపిస్తుంది. మీతో కూడా ఈ పర్సన్ ఉండాలి అనుకుంటున్నట్టుగా కనిపిస్తుంది. కానీ రొమాంటిక్ థర్డ్ పార్టీకి తెలిస్తే ఈ పర్సన్ని డెఫినెట్‌గా ఊరుకోదు. Because ఇక్కడ డెవిల్ పొజిషన్‌లో థర్డ్ పార్టీ కనిపిస్తున్నారు కాబట్టి థర్డ్ పార్టీకి తెలియకుండా మీతో మాట్లాడుతున్నారు. అండ్ మీరు ఉండంగానే కూడా థర్డ్ పార్టీతో కూడా ఉంటున్నారు ఈ పర్సన్. సో, అందుకే చీటింగ్ ఎనర్జీ ఇక్కడ రిప్రజెంట్ అవుతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ పర్సన్ ఇక్కడ చూడండి నా నైట్ ఆఫ్ వాండ్స్ కనిపిస్తుంది. అంటే థర్డ్ పార్టీతో ఈ పర్సన్ ఏం కమిట్మెంట్‌లో లేరు. ఒకవేళ ఇక్కడ రొమాంటిక్ థర్డ్ పార్టీ ఉంటే వాళ్ళని పెళ్లి చేసుకుంటున్నారా? వాళ్ళతో సీరియస్‌గా ఉన్నారంటే లేదు. ఇక్కడ మీ పర్సన్‌కి కమిట్మెంట్ ఇష్యూస్ ఉన్నాయి. సీ అండి, ఫస్ట్‌లో మీ పర్సన్ చాలా ఇన్వెస్ట్ చేశారు, చెయ్యలేదని నేను చెప్పను. కానీ ఇప్పుడు ఏంటంటే పర్సన్ ఆన్ అండ్ ఆఫ్ ఎనర్జీలో ఉన్నారు. ఒకసారి మీతో మాట్లాడుతున్నారు, ఒకసారి థర్డ్ పార్టీతో మాట్లాడుతున్నారు. ఒకవేళ ఇక్కడ మా ఫ్యామిలీ థర్డ్ పార్టీ అయి ఉంటే మీ పర్సన్ 2 సైడ్స్ మేనేజ్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. సో, అటు మేనేజ్ చేస్తున్నారు, ఇటు మేనేజ్ చేస్తున్నారు. అండ్ ఎవరైతే మ్యారీడ్ పర్సన్ వాళ్ళు చూస్తున్నారో మీ పర్సన్ ఇక్కడ మీకు సపోర్ట్ చేయట్లేదు. అలాగని వాళ్ళ ఫ్యామిలీకి అగెయినెస్ట్‌గా వెళ్ళట్లేదు. ఏదో ఒక క్లారిటీగా డెసిషన్ తీసుకోనట్టుగా కనిపిస్తున్నారు మీ పర్సన్. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ పర్సన్ వాళ్ళ హ్యాపీనెస్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు. ఇక్కడ థర్డ్ పార్టీ మీద అండ్ మీ దగ్గర కూడా ఎఫర్ట్స్ అనేవి ఈ పర్సన్‌కి చాలా తక్కువ కనిపిస్తున్నాయి. ఇక్కడ చూడండి, మీతో యూనియన్ అవ్వాలని ఇష్టం ఉంది. అండ్ మీకు ఆఫర్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఇక్కడ ఎఫర్ట్స్ అనేవి ప్రాపర్‌గా పెట్టట్లేదు. ఒకవేళ ఎఫర్ట్స్ నిజంగా ప్రాపర్‌గా పెట్టుంటే ఇక్కడ కన్‌ఫ్యూజనే ఉండదు కదా మీ పర్సన్‌కి first of all. So, third party వైపు కూడా ఏంటంటే మీ పర్సన్ ఇక్కడ చాలామందికి రొమాంటిక్ థర్డ్ పార్టీ మీ పర్సన్ యొక్క వర్క్ ప్లేస్ నుంచి రిప్రజెంట్ అవుతుంది. కొంతమందికి వర్క్ ప్లేస్ నుంచి అయ్యి ఉండొచ్చు మీ పర్సన్ రొమాంటిక్ థర్డ్ పార్టీ. ఇక్కడ హస్బెండ్ కోసం చూస్తున్నా, వైఫ్ కోసం చూస్తున్నా. మీకు క్లారిటీ ఉన్నట్టయితే ఒకవేళ మీ person or husband or wife లైఫ్‌లో ఎవరైనా రొమాంటిక్ థర్డ్ పార్టీ ఉన్నారంటే అది వర్క్ ప్లేస్‌లో నుంచి ఉండొచ్చండి. ఓకేనా? కొంతమందికి ఇక్కడ థర్డ్ పార్టీ ఫ్యామిలీ కనిపిస్తుంది. అండ్ కొంతమందికి ఏంటంటే మీ పర్సన్ యొక్క సెల్ఫిష్‌నెస్ కనిపిస్తుంది. మేబీ మీ పర్సన్ చాలా మనీ మైండెడ్ ఉండొచ్చు. కెరియర్ గురించి కెరియర్‌కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి మిమ్మల్ని హర్ట్ చేసి ఉండొచ్చు. సో, అలాంటి కైండ్ ఆఫ్ ఎనర్జీ కూడా కనిపిస్తుంది. ఓకే. ఓవరాల్‌గా మీ పర్సన్ సెల్ఫిష్‌గా ఉన్నారు. మీ విషయంలో ఉన్నారు. అలాగే థర్డ్ పార్టీ విషయంలో కూడా కనిపిస్తున్నారు. అంటే ఓవరాల్‌గా చూస్తే ఏంటంటే మీ పర్సన్ వాళ్ళ హ్యాపీనెస్, వాళ్ళ సెల్ఫిష్ రీజన్స్, సెల్ఫిష్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. సీ అండి, మీ పర్సన్ ఫీలింగ్స్‌లో ఏంటంటే ఎమోషన్స్ కనిపిస్తున్నా, కేరింగ్ కనిపిస్తుంది. బట్ మీ పర్సన్ ప్రవర్తించే విధానం చాలా సెల్ఫిష్ రూట్‌లో వెళ్తుంది అనేసి అర్థం. ఓకే. ఇదండి మీ పర్సన్ ఫీలింగ్స్ మీ మీద, అలాగే థర్డ్ పార్టీ మీద. ఓకే. సో, మీకోసం గైడెన్స్ చూద్దాం. మీ పర్సన్ విషయంలో మీకు గైడెన్స్ ఏంటి అనేది చూద్దాం. ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో మీ పర్సన్ విషయంలో మీకు గైడెన్స్. హైరోఫెంట్. సీ అండి, ఈ పర్సన్ ఏదన్నా ఇమ్మెచ్యూర్‌గా ప్రవర్తించినా, ఈ పర్సన్ ఏదన్నా మీ రియాక్షన్ కావాలనుకున్నా, మిమ్మల్ని రెచ్చగొట్టినా మీరు అసలు రియాక్ట్ అవ్వకండి. ఓకేనా? సో, ఈ పర్సన్ ఎంత ఇమ్మెచ్యూర్‌గా ప్రవర్తించినా కానీ జస్ట్ మీ మీద మీరు ఫోకస్ చేయండి. అండ్ ఈ పర్సన్ విషయంలో అస్సలు మీరు రియాక్ట్ అవ్వకండి. రియాక్ట్ అవ్వకండి అంటే మాట్లాడొద్దని అనట్లేదు నేను. ఈ పర్సన్ ఏదన్నా మీతో రూడ్‌గా మాట్లాడినా, ఏదన్నా నింద మీ మీద వేయాలని చూసినా, లేదంటే మైండ్ గేమ్స్ ఆడాలని చూసినా కానీ మీరు రియాక్ట్ అవ్వకండి. ఓకే. సో, అండ్ మీ లైఫ్‌లో బ్యాలెన్స్ మీద ఫోకస్ చేయండి. అండ్ మీ గ్రో అంటే మీ ట్రాన్స్‌ఫర్మేషన్ మీదనే ఫోకస్ చేయండి. మీలో మార్పు మీదనే ఫోకస్ చేయండి. అండ్ మీ లైఫ్‌లో ట్రూ లవ్ అనేది వచ్చే ఛాన్సెస్ ఉంది. అండ్ ఇప్పుడు చూడండి, మీ కనెక్షన్‌లో ఏంటంటే మీరు చాలా మెచ్యూర్‌గా ఉన్నారు. బట్ మీ పర్సన్ చాలా ఇమ్మెచ్యూర్‌గా ఉన్నారు. ఇక్కడ చాలామంది మీరు మీకంటే మీ పర్సన్ చిన్న అయ్యుండొచ్చు. యంగర్ పర్సన్‌తో మీరు డీల్ చేస్తూ ఉండొచ్చు. అలా కూడా కొంతమందికి ఇక్కడ రెజొనేట్ అవుతుంది. అండ్ ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని చాలా స్టాక్ కూడా చేస్తారు ముందు ముందు. అండ్ మీ మీ లైఫ్‌లో వచ్చే గ్రోత్‌ని కూడా ఆ పర్సన్ చూస్తారు. మీరు ఎంత గ్రో అవుతుంటే ఆ పర్సన్ అంతా మీ వాల్యూ ఎక్కువ తెలుసుకుంటారు. అండ్ ప్రస్తుతం అయితే పర్సన్ ఇమ్మెచ్యూర్‌గా బిహేవ్ చేస్తున్నారు కాబట్టి మీరు జస్ట్ మీ గ్రోత్ మీదనే ఫోకస్ చేయండి. పర్సన్ మీద కాదు. ఓకేనా? సో, ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్టయితే డెఫినెట్‌గా లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో that నేను ఏ వీడియోస్ చేసినా కానీ నోటిఫికేషన్స్ అనేవి టైమ్ టు టైమ్ వస్తాయి. అండ్ నెక్స్ట్ రీడింగ్‌లో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు టేక్ కేర్. Bye bye. ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే నాకు వాట్సాప్ చేయొచ్చు. అండ్ ప్లీజ్ కాల్ చేయకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు take care. Bye bye. Okay. Like చేయడం మర్చిపోవద్దు. అండ్ కమెంట్ సెక్షన్‌లో డెఫినెట్‌గా రాయండి. Claim this reading. Okay.